ఈ కారంచేడు కండకావరం సృష్టించిన ప్రకంపనల తాలూకు ఆ విషయాలు సార్ ఒకసారి. ఉదయం వరుస సంపాదకీయాలు మీరున్నారు, మీ ద్వారానే వారు దాన్ని సంపాదకీయాలు రాయడం జరిగింది. ఏం జరిగింది అసలు కారంచేడులో అప్పుడు?
ఇదంతా రికార్డెడ్ అండి, పాతది. అంటే ఈ తరానికి చెప్పాలేమో. అప్పట్లో అది కారంచేడులో మాదిగలు ఒక ఫోర్స్ అండి, గట్టి ఫోర్సు, మంచి బలిష్టంగా ఉండే వాళ్ళు ఉండేవారు. చాలా ఎత్తుండే, బాగా దృఢంగా ఉండే ఒక ఆరు అడుగులు అలా ఉండేవాళ్ళు, పనులు చేసేవాళ్ళు, వ్యవసాయం పనులు చేసుకునే వాళ్ళు ఉండేవారు.
శారీరకంగా దృఢంగా, దృఢకాయలు,
భూములన్నీ ఈ భూస్వాముల చేతుల్లో ఉండేవి. వీళ్ళంతా వర్కర్స్, ఆడవాళ్ళు కానీ అంతా. అసలు దానికి ప్రేరేపించింది ఏంటంటే సువార్తమ్మ అనే ఒక దళిత స్త్రీ ఆ ఊరి చెరువులో నీళ్లు పడుతుందండి బిందెతో. నీళ్లు పడుతుంటే ఇద్దరు కుర్రాళ్ళు వచ్చి వాళ్ళు ఏదో గేదెలను తీసుకొచ్చి అందులో దింపడం చేయబోయారు పిల్లలు.
భూస్వాముల కుమారు
వస్తే అమ్మాయి, అదేంటి మంచినీళ్ళు చెరువు, అలా పశువులు దింపకండి అనేది అనేది. నువ్వెవరు మాకు చెప్పడానికి అంటే వాళ్ళు కొంచెం మాట మాట అనుకున్నారు. అనుకున్నప్పుడు అమ్మాయి బింది వాళ్ళ మీదకి ఇలా ఎత్తడమో, వాళ్ళు కొంచెం పరుషంగా ఒక మాట అనడమో చేసింది. మీకు ఎంత పొగరుగా ఉందా అని అక్కడ ఆ ఘర్షణే చిలికి చిలికి గాలివానైంది. తర్వాత అప్పుడు ఎలాగైనా వీళ్ళు తల పొగరు పెరిగింది దళితులకి, వీళ్ళకి ఒక బుద్ధి చెప్పాలి అని వాళ్ళు నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకున్నప్పుడు ఆ దాడి మాత్రం చాలా ఘోరమైన దాడి, చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేశారు. ఒక మూడు వేల మంది మూడు వేల మందిని కర్రలు, బరిసెలు, అన్ని కత్తులు అలాంటివి పట్టుకుని ఆల్ ఆఫ్ ఏ సడన్ అలా తె తెల్లవారుగానే ఆ దళిత వాళ్ళ మీద అటాక్ చేశారు.
మూడు వేల మంది పడిపోయారు.
ఘోరంగా తిడుతూ కొడుతూ చేస్తే ఇంక అందరూ ప్రిపేర్డ్ పొద్దున్న లేచి ఉన్నారు. ఇంకా అందరూ పొలాలకు అడ్డం పడి పరిగెత్తారు. మా ఆడవాళ్ళు మగవాళ్ళు భయంతో పరిగెత్తారు. అప్పుడు పొలాల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ బురద నీళ్ళు ఉంటాయి కదా, అక్కడ దొరికిపోయారు కొంతమంది. అక్కడ ఎంతమంది చంపారు, ఒక ఆరుగురు ఎంతమంది చంపారు. ఏడు వాళ్ళు ఎవరో హాస్పిటల్లో చనిపోయినట్టున్నారు. అక్కడ బరిసెలతో పొడిచి నరికి చాలా నీచమైన దాడి అది. అదే తర్వాత యాక్చువల్గా దళిత ఉద్యమానికి ఆంధ్రప్రదేశ్లో పునాది వేసింది అదే.
పునాది వేసింది అదే.
కత్తి పద్మారావు లీడర్గా ఎమర్జ్ అయింది కూడా ఆ ఇన్సిడెంట్ నుంచే.
అందులో నుంచే వాళ్ళు ఏకతాటి మీదకి తెలుగునాట, తెలుగు నేల మీద దళితులు ఏకతాటి మీదకి రావడానికి ఈ దుర్ఘటన వాళ్ళని ఏకీకృతం చేసింది.
దుర్ఘటన ఏకీకృతం చేయడం ఒకటండి. రెండో బిగ్గెస్ట్ ఫ్యాక్టర్ ఉదయం.
ఉదయం ఉదయం దినపత్రిక,
ఎందుకంటే ఆ వార్తని కాదు, ఉదయం విజయవాడ ఆ వార్తని ఈనాడు జ్యోతి పట్టించుకోలేదు.
విజయవాడ రెండు దినపత్రికలు.
ఎవరో లోపల అదే చిన్న ఐటమ్, చిన్న చిన్న ఐటమ్, అది ఫస్ట్ పేజీలో వేయాల్సినంత మంది చంపితే ఎక్కడో బీహార్లో బెల్చీలో చంపారనుకోండి దళితుల్ని ఫస్ట్ పేజీలో వార్తేస్తాం.
ఈనాడులో లోపల ఎక్కడ బాక్స్ ఐటమ్ లాగా వేశారు, చిన్న ఐటమ్ ఈనాడు జ్యోతి.
అలాంటిది విజయవాడలో పేపర్ ఉండి పక్కన చీరాల పక్కన కారంచేడులో జరిగితే వాళ్ళు చాలా చిన్న వార్త ఒక ఐదో పేజీలోనో ఆరో పేజీలోనో వేశారు. కనుక దళితుల పక్షాన్ని వహించింది, దళితుల చేతిలో ఆయుధంగా మారింది ఉదయం దినపత్రిక. మేము రోజు ఒకరోజు కత్తి పద్మనాభతో ఇంటర్వ్యూలు, ఒకరోజు బాధితులతో ఇంటర్వ్యూలు, ఒక అలీసమ్మ అని ఒక సాక్షి ఉంది, అలీసమ్మతో ఇంటర్వ్యూ, ఆవిడ ఫోటో వేయటం, మా విలేకరులు వెళ్ళటం, అది ఒక నెల రోజులు క్యాంపెయిన్ లాగా చేసాం.
అవును,
చేస్తే ఉదయం పాపులారిటీ విపరీతంగా పెరిగింది అప్పుడు,
ఫాలో అప్
బాగా పెరిగింది. ఉదయంకి మంచి పేరు వచ్చింది. అఫ్కోర్స్ పెద్ద కేసు అయింది అంతా. మళ్ళీ విజయవాడలోనే నేను ఆంధ్రభూమిలో ఉన్నప్పుడు చుండూరు హత్యాకాండ జరిగింది.
చుండూరు
చుండూరు దాదాపు ఇలాంటి అతి చిన్న కారణంతోనే సాయంత్రం ఏదో సినిమా ఏదో వేస్తుంటే గ్రామంలో ఎవరో ఒక అమ్మాయి కాలు తగిలిందనో ఇలాంటి చిన్న కారణం పెట్టి దాంతో వాళ్ళు అక్కడ అక్కడ రెడ్లు అటాక్ చేశారు. అదే అప్పుడు నేను ఆంధ్రభూమి ఇన్ఛార్జిగా ఉన్నాను. పెద్ద ఇన్సిడెంట్ అని అర్థమయ్యి రోజు నేను ఒక విలేకరి స్కూటర్ ఎక్కి చుండూరు వెళ్ళేవాడిని. వెళ్ళి ఊరిని అలా చూ అక్కడ ఏం జరుగుతుందో చూడటం, పోలీసులు, ధర్నాలు, కొంచెం టెన్షన్ గ్రామంలో, ముఖ్యమంత్రి వస్తాడు రేపు ఇలా మాట్లాడుకో అలా ఉండేది. అలా ప్రతిరోజు నేను రిపోర్ట్ చేసేవాడిని చుండూరులో ఏం జరుగుతుంది యాక్చువల్గా యాక్చువల్గా ఆ రోజు ఎంతమంది చంపారు, ఎంతమంది హాస్పిటల్లో ఉన్నారు, హత్యలు చేసింది రెడ్లు, చనిపోయింది మాలమాదిగలు అనేది రాసి అది కూడా అది దానికి ఆల్ ఆల్రెడీ కారంచేడు జరుగున్నందువల్ల చుండూరు చాలా ఈజీ అయిపోయింది. దళితులు వెంటనే దాన్ని ఉద్యమంగా మార్చారు.
అందుకోవడానికి.
అప్పుడు ఆర్గనైజ్ అయ్యి ఉన్నారు.
అవును,
అలాగా జరిగి అది చాలా మేజర్ ఇన్సిడెంట్ అయింది. అప్పుడే అయితే ఆంధ్రభూమి కాంగ్రెస్ రెడ్ల పత్రిక, ఇలాగ మీ పేపర్లో రెడ్ల హంతకులని అది ఇది రాస్తున్నారని చెప్పి ఇక్కడ వెంకటరామరెడ్డి గారు ఉంటారు, వెంకటరామరెడ్డి గారికి కంప్లైంట్ వెళ్తే ఆయన అక్కడ మా మేనేజర్కి ఫోన్ చేసి అడిగాడు, ఏంటి రెడ్లకు వ్యతిరేకంగా రాస్తున్నారంట కదా అంటే, ఆయన పెద్ద ఆయన పెద్ద జర్నలిజం బట్టి ఏం తెలియదు మేనేజరు, ఏదో పోలీస్ ఆఫీసర్గా రిటైర్ అయ్యాడు.
టి వెంకటరామరెడ్డి.
ఆయన పిలిచి ఏంటంటే ఏం చేస్తున్నారు అని అన్నాడు. నేను అప్పుడు జోవియల్గా ఏం లేదండి, చచ్చిపోయిందంతా రెడ్లే, దళితుల హంతకులను రాసేద్దామంటే మనకేం పోయింది అన్నా. ఇదిగో నువ్వు ఇలాంటివి నేను చెప్పక నాకు, నీ ఉద్యోగం పోదు జాగ్రత్త అని చెప్పాడు ఆయన.
అది మేనేజ్మెంట్ ఏం అనలేదు, ఊరుకుంది. లిబరల్గా ఉండేది భూమి మేనేజ్మెంటు. ఎందుకంటే ఈనాడులాగా పేపర్ని పట్టించుకునే వాళ్ళు కాదు వాళ్ళు, వాళ్ళ క్రానికల్ని పట్టించుకుంటారు, భూమి ఊరికనే ఉంటుంది పక్కన.
సార్, కారంచేడు, చుండూరు రెండు సంఘటనల్ని చాలా అతి దగ్గరగా రికార్డ్ చేసినటువంటి ఒక జర్నలిస్ట్గా ఆనాటి నుంచి ఈనాటి వరకు దళితులపై ఈ విధంగా అగ్రకులాల దమనకాండ కొనసాగుతూనే ఉందనుకోవచ్చా
అవును. అయ్యో, అత్యంత హేయంగా, అత్యంత నీచంగా ఆ దాడి కంటిన్యూ అవుతూనే ఉంది.
ఇప్పటికీ?
అది యూపీ కావచ్చు, బీహార్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, మన రెండు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దళితుల మీద వివక్ష ఉంది, చిన్న చూపు ఉంది, వాళ్ళని చంపినా తప్పు లేదనే భావం చాలామందిలో ఉంది. అది అలాగా నేను రాసినప్పుడు, నా ఆర్టికల్లో కారంచేడు రాసినప్పుడు, బీహార్ బెల్చీలో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఒక దళితుల హత్యాకాండ జరిగింది. అలాగే తమిళనాడులో కీలవేణిమణి అనే గ్రామంలో ఒక హత్యాకాండ జరిగింది. ఇవన్నీ రాశాను, పాత హత్యాకాండ. మీకు ఎలాగో కంచిచర్లు మీకు తెలుసు, కంచిచర్ల కోటేశ్ని ఎంత అన్యాయంగా చంపారో, ఎంత చాలా దారుణమైన అభియోగం ఆయన మీద.
అవును, తెలుసు.
ఒక చెంబు దొంగిలించాడు ఆ కుర్రాడు, ఇరవై ఏళ్ళ కుర్రాడు, మాది వాళ్ళ అబ్బాయి. చెంబు అమ్ముకొని పక్క హోటల్లో భోంచేశాడు, దానికి చంపారండి వాడిని.
అదే అభియోగం, దానికోసం చంపేసి.
అది విషయం అది కాదు, పనిచేస్తున్న ఇంట్లో ఆవిడతో సంబంధం ఉంది, అది నచ్చలేదు వాళ్ళకని చెప్పారు, బాగా దగ్గర వాళ్ళే చెప్పారు.
ఈ విషయం అసెంబ్లీలో కూడా చాలా పెద్ద ఎత్తున గొడవ.
పెద్ద ఎత్తున గొడవైంది అప్పుడు.
ఈశ్వరీబాయి గారు, గీతారెడ్డి గారి తల్లి జె ఈశ్వరీబాయి గారు శాసనసభ్యురాలు.
అవును అవును.
అప్పుడు హౌస్లో ఈ కోటేషన్ ఎవరో దొంగను చంపేస్తే ఇష్యూ ఏంటి అన్న మంత్రి గారి మీదకి ఆవిడ తీసి తన చెప్పును విసిరేశారని కూడా చెప్తారు.
అవునండి, చాలా పాపులర్ ఇది, విన్నాను నేను కూడా. అప్పుడు జగజ్జీవన్ రావుని ఇందిరాగాంధీ పంపించిందండి కంచికచర్లకి.
ఇక్కడ కంచికచర్లకు పంపించారు.
కంచికచర్లు వచ్చాడు ఆయన. అంటే అంత నేషనల్ ఇష్యూ అయ్యేంత స్టేచర్ ఉంది దానికి. మన అసెంబ్లీలో మన వాళ్ళు అంతే, ఎప్పుడు అంత తెలివి తక్కువగానే మాట్లాడతారుగా.
Please subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe to
R T V Telugu.
R T V Telugu.
R T V Telugu.
Keep watching R T V Telugu.
R T V Telugu.
R T V Telugu channel.